వేస్ట్ గాళ్ళు అనిపించుకున్న వాళ్ళని తీసుకొచ్చి నిలబెడతాడు. అదే ఆ ఛాలెంజ్లో తీసుకుంటాడు దేవుడు. ఇప్పుడు ఆల్రెడీ మీకు అందరికి ఆ టైటిల్ వచ్చిందా? అయితే ఇంకేం లైన్లో ఉన్నారు మీరు. ఇది మొదటి సంగతి. మన భవిష్యత్తును ఎరిగిన దేవుడు మన ఎడల ఆయన జరిగించబోయేటువంటి కార్యాలు నీకు తెలియదు, నాకు తెలియదు, మన వారికి తెలియదు, కానీ ఆయనకు తెలుసు. అందుకే అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనతో ఆయన వ్యవహరిస్తున్నాడు, మనతో నడుస్తున్నాడు, నడిపిస్తున్నాడు. కొన్ని నీకు అర్థమైనాయి, కొన్ని ఇంకా అర్థం కాలేదు, భవిష్యత్తులో అర్థం అవుతాయి. ఇది మొదటి విషయం. ఆయన మన భవిష్యత్తును ఎరిగినవాడు. అబ్రహాముకి ఇంకా పిల్లలు పుట్టకముందే అబ్రహాం పిల్లలకి ఏం ఆజ్ఞాపిస్తాడో తెలుసుకుని ఎప్పుడో భవిష్యత్తులో అబ్రహాం చేయబోయే కార్యాలను గురించి సంతోషించి ఇప్పుడే ఆ రహస్యాలన్నీ ఓపెన్ చేసేసాడు. అబ్రహాం నిజంగా ఆ పని చేసినప్పుడు కదా దేవుడు అబ్రహాంకి అన్ని బయలుపరచాల్సింది. కానీ ఎప్పుడో భవిష్యత్తులో ఆయన చేయబోయే కార్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతాన్ని ఆయనకి దీవిస్తున్నాడు, ప్రస్తుతాన్ని దీవెనకరంగా మారుస్తున్నాడు. ఇది మొదటి సంగతి నీకు అర్థం కావాలి. అర్థమైందా? ఎప్పుడో పుడతారు, ఎప్పుడో ఆయన వాళ్ళకి ఆజ్ఞాపిస్తాడు, అది ఎప్పుడో భవిష్యత్తులో జరగబోదు. ఆ ఎప్పుడో జరగబోయేదాన్ని, ఎప్పుడో ఆయన చేయబోయేదాన్ని ఇప్పుడే దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే ఆయనకు అన్నీ చెప్తానంటాడు. ఆయన అట్ట చేసినప్పుడు చూద్దాంలే దేవా అని ఒకవేళ మీరు కానీ నేను కానీ దూతలు కానీ అన్నారనుకో, అప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా? నేను ఉన్నవాడను, అన్ని కాలములలో ఉన్నవాడను, భూత భవిష్యత్ వర్తమాన కాలములలో ఉన్నవాడను, నాకు తెలుసు, నోరు ముయ్యండి అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.